Hello, welcome to my channel roopachannel. ఇవాళ మనము చేప లేడిపిల్ల కథ గురించి తెలుసుకుందాము. ఒక అడవిలో లేడిపిల్ల ఒకటి ఉండేది. హాయిగా గంతులు వేస్తూ అడవిలో ఎక్కడ పడితే అక్కడ తిరిగేది. ఒకసారి అట్లా తిరుగుతూ తిరుగుతూ అకస్మాత్తుగా అది ఓ నదీ తీరాన్ని చేరుకున్నది. చిట్టి లేడిపిల్ల అప్పటి వరకు ఏనాడు నది అనేదాన్ని చూసి ఉండలేదు. అన్ని నీళ్లను మోసుకొని బరువుగా ప్రవహిస్తూ పోతున్న నదిని చూస్తే దానికి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. అది నదిలోకి దిగి కాళ్ళు కడుక్కున్నది, మునిగి లేచింది, అటూ ఇటూ గెంతింది, కొంచెం దూరం కొట్టుకుపోయింది. మళ్ళీ తేరుకొని బయటికి ఎగిరి దూకి ముచ్చటపడ్డది. అట్లా షికార్లు చేస్తుంటే దానికి నీళ్ళలో చక్కని చేప ఒకటి కనిపించింది. అది కూడా చిట్టి లేడి పిల్లను చూసి చాలా సంతోషపడ్డది. నీళ్ళల్లో నుంచి పైకి ఎగురుతూ కిందికి పడుతూ విన్యాసాలు చేసింది. ఏ చిట్టి పిల్ల, నీళ్లతో జాగ్రత్త, ఒడ్డుకు దగ్గరగానే ఉండు, నదిలో లోపలికి పోకు, సుడిగుండాలుంటాయి అని జాగ్రత్తలు చెప్పింది లేడి పిల్లకు. చిట్టి లేడి పిల్లకి నది నచ్చింది, చేప ఇంకా చాలా నచ్చింది. దానికి చేపతో స్నేహం చేద్దామనిపించింది. అలా అనుకున్నదే తడువు చేపతో తన మనసులోని మాటను చెప్పింది. అమ్మో, భూమి మీద తిరిగే లేడి పిల్లతో స్నేహమా, ఇంకేమైనా ఉందా ఆలోచించింది చేప. నువ్వేం తింటావు అడిగింది జింకను. గడ్డి, చిగుర్లు, కాయలు అంది జింక. మాంసం తినవు కదా అడిగింది చేప. ఊహు, తోడేళ్ళైతే తింటాయి, నాకు అవంటే భయం చెప్పింది జింక పిల్ల. అయితే సరే, మనమిద్దరం ఇవాల్టి నుండి స్నేహితులం. నాకు తోడేళ్ళంటే భయం లేదు, కానీ కోరపళ్ళ చేపలంటే మటుకు చాలా భయం అన్నది చేప. అంతలోనే అకస్మాత్తుగా ఎక్కడి నుండో ఊడిపడిందొక తోడేలు. మెల్లగా అడుగులు వేసుకుంటూ జింక పిల్ల వైపుకు రాసాగింది. అయితే ఆ సమయానికి జింక పిల్ల తోడేలును చూడటం లేదు. దాని చూపంతా నీళ్ళలో చక్కని చేప వైపుకు దూసుకు వస్తున్న కోరపళ్ళ పెద్ద చేప మీదనే ఉన్నది.
ముందుగా తోడేలును చూసిన చేప, ఏ తోడేలు, పరుగు తీ అని అరిచింది. ఓయ్ కోరపళ్ళ చేప, నీ మీదకే వస్తుంది, పారిపో అని అరిచింది జింకపిల్ల. చక్కని చేప చటుక్కున నీళ్ళలోకి దూకి ఎటో పోయింది. జింకపిల్ల మెరుపు వేగంతో తన ఇంటి వైపుకు పరుగెత్తింది. కోపంగా దాన్ని వెంటాడిన తోడేలు కొంతసేపటికి నిరాశగా వెనుతిరిగింది. మరునాడు జింకపిల్ల మళ్ళీ నది దగ్గరికి వెళ్ళి చక్కని చేపను పిలిచింది. ఓయ్ మిత్రమా, ఎలా ఉన్నావు? కోరపళ్ళ చేప నుండి తప్పించుకున్నావా అని అడిగింది. చేప నీళ్ళ పైకి ముఖం పెట్టుకుని విచారంగా ఉన్నది. జింక పిల్లను చూడగానే ప్రాణం లేచినట్లు. అబ్బా, బాగానే ఉన్నావా? నీకేమైపోయిందో అని నేను తెగ ఆందోళన పడ్డాను. చూడు ఎలా జరిగిందో. నీళ్ళల్లో అయితే నేను నీకు ఏదో కొంచెం సాయం చేసేదాన్ని. కానీ భూమి మీద నేను ఎక్కువసేపు ఉండలేను కదా. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నేను ఏమాత్రం ఆదుకోలేకపోయాను. నేను నీకు మిత్రుడిగా సరిపోను అని బాధపడింది చేపపిల్ల. అయ్యో, అదేం మాట! నువ్వు సమయానికి హెచ్చరించకపోతే నేను ఏమైపోయి ఉండేదాన్ని? నువ్వు నన్ను ఎంత ఆదుకున్నావో నీకేం తెలుసు అని అడిగింది జింకపిల్ల. నిజమేలే, నువ్వు నన్ను హెచ్చరించి ఉండకపోతే నా పని సరి అయ్యేది అన్నది చేప. మరింకేమి, ఇద్దరం ఒకరికొకరం సాయపడ్డట్లే. నీకు నేలపై పోరాడగల శక్తి ఉంటే నా దారిన నన్ను వదిలిపెట్టేదానివి కాదు. నీళ్ళల్లో అయితే నన్ను కాపాడేదానివి కదా. నేను కూడా నేలపై నీకు సహాయం చేసి ఉండేదాన్ని. కాబట్టి బాధపడాల్సిన పని ఏమీ లేదు. అయినా స్నేహం అనేది లాభ నష్టాలపై ఆధారపడకూడదు. స్నేహం స్నేహమే చెప్పింది జింకపిల్ల. అటుపైన చేప జింకల స్నేహం ఎంతో కాలం కొనసాగింది. తమకు వీలు చిక్కినప్పుడల్లా రెండు కలుసుకొని నీటిలోనూ భూమి మీద జరిగే ముచ్చట్లను కథలు కథలుగా చెప్పుకుంటూ సంతోషంగా ఉన్నాయి. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.